మరి భోగి సందర్భంగా మనకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నగర్, లక్ష్మీ నరసింహ నగర్ మరి అగ్రికల్చర్ వ్యవసాయ మా ఏదైతే పరిశోధనశాల, వేరుశనగ పరిశోధనశాల హిందూపూర్ రోడ్లో ఉన్నటువంటిది. మరి ఇక్కడ ఉదయం అంతా కూడా పెద్దవాళ్ళు పిల్లలు అంతా కూడా భోగి మంటల్లో ఆనందంగా ఆనంద డోకి డోలికల్లో మరి ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నారు. మరి అవి కూడా మన ఈ న్యూస్ తరపున వస్తాయి మన ఈ న్యూస్ ఛానల్లో. మరి అలాగే ఇక్కడ చూస్తాం, సంస్కృతి సాంప్రదాయాలకి పెట్టింది మారు పేరు మన తెలుగు రాష్ట్రాలు. మరీ ముఖ్యంగా మన రాయలసీమ ప్రాంతంలో కోస్తాంధ్ర, ఉత్తరాంధ్రలో అయితే ఈ యొక్క పండగ ఏదైతే భోగి, మకర సంక్రాంతి, కనుమ పండగలు వస్తాయో, మరి ఈ పండగల కోసమే ప్రపంచ నలుమూలల నుండి ఉన్నటువంటి స్నేహితులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు, ఇతరులందరూ కూడా యావత్ భారతదేశం నలుమూల నుండి కూడా ఈ యొక్క పండగలకి ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఊరికి వలస వస్తారు. మరి దానిలో భాగంగా చాలా గొప్పగా జరిగేటువంటి ఈ యొక్క సంక్రాంతి పండుగ మరి మొదటి రోజు మనం చూస్తున్నాము భోగి, మరి రేపు జరగబోయేటువంటి మకర సంక్రాంతి, ఎల్లుండి కనుమ. మరి కనుమతో మరి కదిరి లక్ష్మీనరసింహస్వామి అయితే కదిరికొండ దగ్గరికి వెళ్ళి మరి అక్కడ స్వామివారు ఆసీనులయ్యి మరి అక్కడి నుండి స్వామి ఒక అశ్వవాహనంపై ఊరేగుతూ స్వామివారు శ్రీమద్ కదిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానానికి చేరుకుంటారు. మరి ఇది కొన్ని వందల సంవత్సరాల నుండి ఆనవాయితీగా మన కదిరిలో వస్తున్నటువంటి సాంప్రదాయం. మరి కనుమ రోజు జరిగేటువంటిది. అలాగే పాల పొంగులు, మరి పారువేట మహోత్సవం కూడా మన కదిరి దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతాయి. మరి ఈరోజైతే భోగితో భోగి మంటల్లో ఈర్ష్య, ద్వేషం, అసూయ, జెల్సీ ఉన్నటువంటి మనుషులో ఉన్నటువంటి అనేకమైనటువంటి రుగ్మతలన్నీ కూడా కాలి మాడి మసైపోవాలనే సంకల్పంతో సనాతన ధర్మంలో వస్తున్నటువంటి ఆనవాయితీ ప్రకారం మరి భోగి మంటలు అనేటువంటివి లక్ష్మీ నరసింహ నగర్లో వేసినటువంటిది. ఈ యొక్క నగర వాసులంతా కూడా చాలా ఆనంద డోలికల్లో ఉదయం జరిగింది. మరి అలాగే రేపు మర్నాడు జరగబోయేటువంటి కూడా మన న్యూస్ తరఫున తెలియజేస్తాం.
మరి మన సంస్కృతి సాంప్రదాయం అనేటువంటిది ఏ విధంగా ఉంటుందో మరి ఆచరించేటువంటి యావత్ ప్రపంచంలోనే భారతదేశానికి మరి చాలా గొప్ప ఘనకీర్తి ఉంది. దానిలో భాగంగా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే మరి ముఖ్యంగా చాలా గొప్ప పేరుంది మన భారతదేశంలోనే. మరి ఈ యొక్క మన సంస్కృతి సాంప్రదాయాలు చూడాలంటే ఈ యొక్క మకర సంక్రాంతి, భోగి, కనుమ పండగల రోజు చూడొచ్చు. మరి ఆ సాంప్రదాయంలోనే భాగంగానే మరి లక్ష్మీ నరసింహ నగర్లో లక్ష్మీ నరసింహ నగర వాస్తవ్యులంతా కూడా భోగి మంటలు పెద్ద ఎత్తున వేసి మరి మన సాంప్రదాయాన్ని పాటిస్తున్నటువంటి చూడొచ్చు.
శ్రీ లక్ష్మీ నరసింహనగర్లోకి విచ్చేసిన ఈ న్యూస్ వారికి ధన్యవాదములు. ఇక్కడ కాలనీ వాసులందరము ఐక్యంగా ఏ ఉత్సవం చేసుకున్నా సంబరంగా చేసుకుంటాము. ఈ సంక్రాంతి భోగి ఈరోజు బాగా బాగా ఉత్సవంగా జరిగింది. మా కాలనీ వాసులందరూ ఇక్కడ బాగా సహకరించి అన్ని విధాల తోడ్పాటుగా కేలి విలాసంగా గానాలతో నృత్యాలతో ఈ ఇక్కడంతా బాగా చేయడం జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమానికి అందరూ బాగా సహకరిస్తారు. మా కాలనీ వాసుల్లో ఇక్కడ ఏ కార్యక్రమైనా దిగ్విజయంగా చేయగలుగుతాము. ఎందుకంటే ఇక్కడ కదిరిలో కూడా బాగా ఇక్కడ ఒక ప్రత్యేకగా ప్రత్యేకంగా మేము ఏ కార్యక్రమం చేసినా అన్ని బాగుంటుందని మీ మీకు విన్నవించుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ నిన్న సాయంత్రం నుంచి ఇక్కడ పెద్దలు అయితేనేమి నాగిరెడ్డి గారు అయితే ప్రసాద్ గారు కొరియోగ్రాఫర్గా ఇక్కడ బాగా అన్ని విధాలుగా చంద్రశేఖర్ గారు, టీచర్స్ అంతా ఎంప్లాయీస్ ఉండి ఉద్యోగస్తులకు అయ్యి అయ్యిండి కూడా అందరూ బాగా ఇక్కడ అన్ని విధాల అన్ని పనులకు సహకరించి అన్ని కార్యక్రమాల్లోనూ పాల్గొని దిగ్విజయంగా చే అయ్యేట్టుగా అందరూ సహకరిస్తారు. కాబట్టి ఈ న్యూస్ ఇక్కడ ఈ భోగి మండలంలో ప్రతి సంవత్సరము ఈ భోగి కార్యక్రమంలో ఏమున్నా పాపపుణ్యాలు అందులో ఈరోజు నూట పది సంవత్సరాలకు వచ్చే పౌర్ణమి భోగి రెండు ఒకే రోజు వచ్చినాయి. ఈ ఇక్కడ ఇంతకుముందు ఏ ఎటువంటి తప్పులు చేసినా కూడా ఆ తప్పులన్నీ ఈ భోగిలో ఖాళీ అన్నీ భస్మం అయిపోవాలని మన కాలనీవాసుల తరపున మేము అందరము కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సందర్భంగా మకర సంక్రాంతి కనుమ సందర్భంగా మన యావత్ ప్రపంచ మానవాళికి మరి అలాగే మన కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికి కూడా ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రాప్తించాలని ఆ యొక్క లక్ష్మీ నరసింహస్వామిని కోరుకుంటూ మరి ఒక మరొకసారి మా I news తరపున కదిరిలో ఉన్నటువంటి ఆల్ పొలిటికల్ లీడర్స్కి మరి ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి మరి కౌన్సిలర్లకి చైర్పర్సన్ గారికి అలాగే కదిరిలో ఉన్నటువంటి మొత్తం ప్రజానీకానికి కూడా మరొకసారి మా ఈ న్యూస్ తరపున భోగి మకర సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
శ్రీ కదిరి లక్ష్మీ నరసింహస్వామి పాదాలకు గోవిందా గోవిందా.
ఓ ఒకరా సైడ్ చూడు, కమాన్, ఆ స్టెప్ ఫాలో కాండి ఇంకా.
కొన్ని నక్షత్రాలు రహదారులని ఆకాశంగా భావిస్తాయి.